డయాబెటిస్ ఉన్నారంటే బరువు తగ్గలేరు అనుకుంటున్నారా? కానీ నిజం ఏమిటంటే సరైన వ్యాయామాలతో మీరు కొవ్వును కరిగించవచ్చు, షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో పెట్టవచ్చు, శక్తివంతంగా మారవచ్చు. డయాబెటిక్లకు వ్యాయామం ఎందుకు అవసరం? వాయిస్ ఓవర్: మీరే కదిలితే మీ శరీర కణాలు ఇన్సులిన్కు ఎక్కువ స్పందించేవిగా మారతాయి. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు మెరుగవుతాయి, బరువు త్వరగా తగ్గుతుంది. కానీ ముఖ్యమైనది ఏంటంటే సురక్షితమైన, తక్కువ ఒత్తిడితో చేసే వ్యాయామాలు ఎంపిక చేసుకోవడం. వ్యాయామం 1: నడక, బ్రిస్క్ వాకింగ్. వాయిస్ ఓవర్: ప్రతిరోజు 30 నిమిషాలు వేగంగా నడవండి, వారానికి కనీసం 5 రోజులు. ఇది మోకాలికి హానికరం కాకుండా ఉంటుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, పొట్ట కొవ్వును తగ్గించడంలో సహాయపడుతుంది. వ్యాయామం 2: కుర్చీలో చేసే వ్యాయామాలు, తేలికపాటి వెయిట్లతో ట్రైనింగ్. వాయిస్ ఓవర్: జిమ్కి వెళ్లలేరా? ఫర్వాలేదు. కుర్చీలో కూర్చుని చేసే వ్యాయామాలు, లేకపోతే తేలికపాటి డంబెల్స్ ఉపయోగించండి. మండల్ని పెంచడం వల్ల మీ శరీరం నిద్రలో కూడా కొవ్వును కరిగిస్తుంది. వ్యాయామం 3: యోగా లేదా స్ట్రెచింగ్. వాయిస్ ఓవర్: యోగా అంటే కేవలం రిలాక్స్ అవ్వడమే కాదు, ఇది హార్మోన్లను సమతుల్యం చేస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు శరీరాన్ని లవలవలాడేలా చేస్తుంది. ఒత్తిడి తక్కువైతే షుగర్ స్పైక్స్ కూడా తక్కువ. వ్యాయామం 4-5: సైక్లింగ్ లేదా ఈత. వాయిస్ ఓవర్: సైక్లింగ్ లేదా ఈత వంటి తక్కువ ఒత్తిడితో చేసే కార్డియో వ్యాయామాలు అధిక బరువు ఉన్నవారు, వృద్ధుల కోసం చాలా బాగుంటాయి. ఇవి మోకాల్ని కాపాడతాయి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, బరువు తగ్గించడంలో సహాయపడతాయి. వ్యాయామం చేసే ముందు జాగ్రత్తలు. వాయిస్ ఓవర్: వ్యాయామం ముందు, తర్వాత షుగర్ స్థాయిలు చెక్ చేయండి. నీరు తగినంత త్రాగండి. మంచి షూ వేసుకోండి. తలనొప్పి లేదా గుండె తిరుగుతున్నట్టు అనిపిస్తే వెంటనే ఆపేయండి. ఏ కొత్త ప్లాన్ స్టార్ట్ చేసే ముందు మీ డాక్టర్ను సంప్రదించండి. మీకు తీవ్రమైన వ్యాయామాలు అవసరం లేదు, నిరంతర కదలిక చాలు. సురక్షితంగా ఉండండి, ఆరోగ్యంగా కదలండి. మీ జీవితం మీ చేతుల్లో ఉంది.